Hi hello everyone, ఈరోజు ఎంతో టేస్టీగా సింపుల్గా ఈజీగా అయిపోయే బీరకాయ కర్రీ అని మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయ్యాక పోపు దినుసులు నాలుగైదు పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి కొద్దిగా కరివేపాకు వేసేసుకొని మొత్తం కలిపేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఒకటి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసేసుకొని, ఆనియన్ మరీ బ్రౌన్ కలర్ రానవసరం లేదండి, కాస్త మగ్గిపోతే సరిపోతుంది. మొత్తం ఇలా కలిపేసుకొని ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలండి. కలర్ మారే వరకు కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసేసుకొని మొత్తం కొద్దిగా మొత్తం కలిసిపోయేలాగా కొద్దిగా పసుపు, తగినంత సాల్ట్ వేసేసుకొని కలిపేసుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ అని మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత బీరకాయల నుంచి వాటర్ వచ్చేలాగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయాక మూత తీసి చూద్దాం. చూసారా, వాటర్ వచ్చేసాయి. ఇలా వాటర్ వచ్చి ఉడుకుతున్న టైంలో కర్రీకి సరిపడా కారపొడి, వన్ స్పూన్ ధనియాల పొడి, వన్ స్పూన్ గరం మసాలా వేసేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి కారపొడి. ఇలా మసాలాలు మొత్తం వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టి ఒక త్రీ మినిట్స్ ఉడికించుకోవాలండి. మసాలాలు మొత్తం ఉడికిపోయేలాగా పీసెస్కి పట్టేలాగా మూత పెట్టి ఉడికించుకోవాలి. త్రీ మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం. చూసారా, ఆయిల్ మొత్తం సపరేట్ అయిపోయిందండి. ఇలా తిన్న కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. కానీ ఇంకా టేస్టీగా తిన్న కొద్ది తినాలనిపించాలి కాబట్టి దీంట్లో ఒక వన్ గ్లాసు పాలు వేసేసుకోవాలి, పచ్చి పాలు వేసేసుకోవాలి. వన్ గ్లాస్ పచ్చిపాలు వేసేసుకొని కొంచెం థిక్ గ్రేవీ కావాలి కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. కొంచెం థిక్ గ్రేవీ అయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టి ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలండి. చూసారా, ఆయిల్ పైకి తేలింది, బీరకాయ ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి, మసాలాలు అన్నీ చక్కగా కలిసిపోయాయి, థిక్ గ్రేవీ అయిపోయింది. ఇలా ఉడికిపోతే సరిపోతుందండి. అంతే అండి, ఎంతో ఈజీగా సింపుల్గా అయిపోయి బీరకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా ఉండే బీరకాయ కర్రీ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.